ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం సుచీంద్రం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ చరిత్ర గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. సుచీంద్రంలోని హనుమంతుని ఆరాధిస్తే కార్యసిద్ధి, శత్రుజయం జరుగుతుంది. అలాగే రామభక్త హనుమంతుణ్ణి ఆరాధించడం వలన మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయని పురాణ ప్రవచనం. హనుమాన్ భక్తులు స్వామి పూజలో భాగంగా సింధూర పూజ, ఆకు పూజ, వడమాల సమర్పించడం వంటివి చేయడం తెలిసిందే. అయితే ఒక క్షేత్రంలో హనుమ తోకకు వెన్న పూస్తే అనుగ్రహిస్తాడంట. ఇంతకు ఈ క్షేత్రం ఎక్కడుందో ఆ విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఆంజనేయ స్వామి వారికి ఎన్నో ఆలయాలు కలిగినప్పటికీ కొన్ని మాత్రం చాలా ప్రత్యేకత సంతరించుకున్నాయి. సాధారణంగా ఆలయాలు హనుమ సింధూర వర్ణంతో ఉండడం చూస్తుంటాం. దక్షిణ భారతంలో అయినటువంటి తమిళనాడులో ఆంజనేయ స్వామికి అరుదైన ఆలయాలు ఉన్నాయి. వాటిలో ఒకటే ఈ సుచీంద్రం. తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారి జిల్లాలో ఆంజనేయ స్వామి వారు వెలిసినటువంటి ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రమే సుచీంద్రం. సుచీంద్రంలో వెలిసినటువంటి శివాలయంలో త్రిమూర్తులు ఒక లింగంలో లింగ రూపంలో వెలిసి ఉండడం విశేషం. ఈ ఆలయ స్థల పురాణంలో వివరించిన ప్రకారం ఇక్కడ వెలిసిన లింగం పై భాగాన విష్ణుమూర్తి, మధ్య భాగంలో శివుడు, క్రింద భాగంలో బ్రహ్మదేవుడు వెలిసినట్టుగా తెలుస్తుంది. గౌతమ మహర్షి భార్య అహల్యపై మోహంతో ఇంద్రుడు గౌతముడు ఆశ్రమంలో లేని సమయంలో గౌతమును వలె కపట వేషంతో అహల్యను చేరుతాడు. అదే సమయంలో ఆశ్రమానికి తిరిగి వచ్చినటువంటి గౌతముడు ఇంద్రుని చూసి శపిస్తాడు. శాప విమోచనం కోసం ఇంద్రుడు ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతాడు. చివరకు సుచీంద్రంలో త్రిమూర్తుల శివలింగాన్ని ప్రతిష్ఠించి సేవించిన తర్వాత శాప విమోచనం పొందినట్టుగా ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో పద్దెనిమిది అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహం కొలువై ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూడాలంటే కొంచెం దూరానికి వెళ్ళి మాత్రమే చూడాలంట. ఈ హనుమ చాలా మహిమాన్వితుడిని ప్రసిద్ధి. సాధారణంగా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందాలనుకునేవారు స్వామికి సింధూరంతో పూజ చేయించడం, తమలపాకులతో పూజించడం చేస్తుంటారు. కానీ అందుకు భిన్నంగా ఈ క్షేత్రంలో స్వామివారి తోకకు భక్తులు స్వయంగా వెన్నపూస రాయడం విశేషం. రామాయణం సుందరకాండలో సీతమ్మను కలిసిన ఆంజనేయ స్వామి రాక్షసులను బంధించి రావణాసురుని వద్దకు తీసుకువెళ్తారు. దూతను చంపడం ధర్మం కాదు కాబట్టి హనుమ తోకకు నిప్పు పెట్టమని రావణాసురుడు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు రాక్షసులు హనుమ తోకకు నిప్పు పెడతారు. హనుమ తోకకు నిప్పు పెట్టారని తెలుసుకున్న సీతమ్మ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తుంది. అగ్నిదేవుని అనుగ్రహంతో హనుమ తోకకు పెట్టినటువంటి నిప్పు హనుమని ఏమాత్రం బాధించదు. అప్పుడు హనుమ ఎలాగూ నిప్పు పెట్టారు కదా అని ఆ తోకతో లంకా నగరాన్ని దహించి వేస్తాడు. కానీ హనుమకు మాత్రం అగ్నిదేవుని అనుగ్రహంతో ఎలాంటి బాధ కలగదు. లంకా దహనం తర్వాత హనుమ సముద్రాన్ని దాటి శ్రీరాముడు వానర సైన్యం విడిది చేసిన ప్రాంతానికి తిరిగి వస్తాడు. ఆ ప్రాంతమే ఇప్పటి సుచీంద్రం. అగ్ని హనుమను బాధించకపోయినా హనుమ తోక మాత్రం కొంతమేర కాలిపోతుంది. అది చూసిన వానరులు హనుమకు ఉపశమనం కలిగించడం కోసం ఆయన తోకకు వెన్నపూస రాశారు.
యుగాలు తరాలు మారిన హనుమ తోకకు వెన్నపూస రాయడం మాత్రం ఈనాటికి సుచీంద్రంలో సాంప్రదాయంగానే కొనసాగుతుంది. ఈ విధంగా హనుమంతుడి తోకకు వెన్నపూస రాస్తూ ఆయనకు ఉపశమనం కలిగించడం వలన ఆ స్వామి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. మరి తెలుసుకున్నారు కదా ఇంతటి మహిమాన్వితమైనటువంటి సుచీంద్రం యొక్క ఆలయ చరిత్ర గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.